అన్నాడు. అప్పుడామె, బాబు, నాకు ఒక బాబున్నాడు కాబట్టి ఒక తల్లిగా ఒక పిల్లవాడి ఆకలిని నేను అర్థం చేసుకోగలను. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. ముందు ఈ లడ్డూలు తిని తర్వాత ఈ పాలు తాగు అని ఆ మహిళ చెప్పింది. కాని ఆ పిల్లవాడు ప్రతిఫలంగా ఏదైనా అడగమని పదే పదే ఆ మహిళను అడుగుతున్నాడు. ఆ బాబు మనస్తత్వాన్ని అర్థం చేసుకుని ఆ మహిళ, ఇప్పుడు నువ్వు నాకు ఏమీ ఇవ్వద్దు. నువ్వు ఇవ్వగలిగినప్పుడు ఎవరైనా పేదవారికి సహాయం చేస్తానని నాకు మాట ఇవ్వు అని చెప్పింది. ఆ బాబు ఆత్మగౌరవం ఉన్నవాడు కాబట్టి అలా చెబితే దానికి ఒప్పుకొని ఆ పాలు తాగుతాడని ఆమె భావించింది. అనుకున్నట్టుగానే ఆ బాబు సంతోషంతో ఆ పాలు తాగి తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆమె చెప్పిన మాటలను గుర్తుపెట్టుకుని ఆమె పాదాలకు నమస్కరించి వెళ్ళిపోయాడు. తర్వాత ఒకరోజు ఆ మహిళ తన బాబును పాఠశాలకు తీసుకెళ్తోంది. అక్కడ ఆమె పాలు ఇచ్చిన బాబు కనిపించాడు. ఆ పాఠశాలలోని హెడ్ మాస్టర్ను అడిగి ఆ బాబు గురించి అన్ని వివరాలు తెలుసుకుంది. అన్నీ తెలిసిన తర్వాత ఆ బాబు గురించి బాధపడుతూ అతని ఫీజు ఆమె కట్టాలని, దానివల్ల ఆ బాబు ప్రశాంతంగా చదువుకోగలుగుతాడని అనుకుంది. అతని ఫీజు ఆమె కడుతుంది అంటే ఆ బాబు ఒప్పుకోడు కాబట్టి ప్రభుత్వం అతని కష్టాన్ని గుర్తించి అతని ఫీజు మొత్తాన్ని కట్టింది అని ఆ బాబుకి చెప్పమని హెడ్ మాస్టర్ను అడుగుతుంది. దానికి ఆయన సరే అనడంతో ఆ సంవత్సరం మొత్తం ఫీజు కడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కడుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాబు మరొక నగరానికి వెళ్ళి చదువుకోవలసి వస్తుంది. అతను వెళ్ళిపోయాడని తెలుసుకుని ఆ మహిళ దేవుడు తనకు సాయం చేసే అవకాశం ఆమెకు ఇంతవరకే కలిగించాడని.